గవర్నమెంట్ ఐటీఐ మందమర్రిలో అడ్మిషన్లు జరుగుతున్నవి. దాంట్లో electrician trade, fitter trade, mechanic diesel trade, draftsmen civil ట్రేడ్తో పాటు అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్ అని మనకు పోయిన సంవత్సరం కూడా హండ్రెడ్ పర్సెంట్ అడ్మిషన్స్ అవ్వడం జరిగినాయి. ఈ సంవత్సరం కూడా అడ్మిషన్స్ కోసం ఆహ్వానం పిలిచింది కాబట్టి ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లో కూడా రోబోటిక్స్, సిఎన్సి, అదేవిధంగా virtual designing tools, T C I, M E V అనే ఆరు కోర్సులు కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం మనకు అడ్మిషన్స్ జరిగినాయి. ఈ సంవత్సరం కూడా అడ్మిషన్స్ కోసం మనకు ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ఆసక్తి కలిగిన ఎస్ఎస్సి పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఆన్లైన్లో అప్లై చేసుకుని వచ్చి అన్ని రకాల సౌకర్యాలతోటి మనకు కొత్త బిల్డింగ్ మనకు ఐటీఐకు, కొత్త ఏటీసీ కూడా మనకు అన్ని రకాలుగా సౌకర్యవంతంగా ఉన్నది. కాబట్టి విద్యార్థులందరూ కూడా వచ్చి అడ్మిషన్ అయితే బాగుంటుందని మేము వాళ్ళకు మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది. ఐటీఐ పాస్ అయిన ప్రతి ఒక్కరు కూడా అప్రెంటిషిప్ సౌకర్యము, జాబ్స్ ఉద్యోగం ఇచ్చే అవకాశం కూడా తెలంగాణ ప్రభుత్వము కలిగజేస్తున్నందుకు ఈ అవకాశాన్ని టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని గవర్నమెంట్ ఐటీఐ మందమర్రి ఐటీఐ పక్షాన ప్రిన్సిపల్గా నేను తెలియజేస్తున్నాను.